ఎస్ఐ ప్రొడక్ట్ కంపెనీ మిషన్స్ వేయింగ్ స్కేల్స్ లార్జ్ స్కేల్స్ వేయింగ్ స్కేల్స్ స్మాల్ స్కేల్స్ వేయింగ్ స్కేల్స్ సూపర్ మార్కెట్స్లో ఇంకా రిటైర్డ్ స్పోర్ట్స్లో జ్యువెలరీ షాప్స్లోనూ ఇండస్ట్రీ వెయింగ్ మిషన్స్ హెవీ ట్యాంక్ వెయింగ్ మిషన్స్ వెయింగ్ బ్రిడ్జెస్ అన్ని రకాలుగా యూస్ చేస్తారు ఇది ఇండియాలోనే నెంబర్ వన్ కంపెనీ ఎస్ఐ డొనికో లిమిటెడ్ హెడ్ ఆఫీస్ బెంగళూరులో ఉంది ఇంకా పాయింట్ ఆఫ్ సేల్ మిషన్స్ టచ్ స్క్రీన్స్ పాయింట్ ఆఫ్ సేల్ మిషన్స్ అంటారు వీటిని జనరల్గా సూపర్ మార్కెట్స్లో హోటల్స్ లో రెస్టారెంట్స్ లో రిటైల్ స్పోర్ట్స్ లో వాడితే బిల్లింగ్ కోసం వాడుతుంటారు ఈ ప్రోడక్ట్ లాంచ్ ఈ రోజు జరిగింది ఈ ప్రోడక్ట్లో వైడ్ స్క్రీన్ టచ్ స్క్రీన్ పాయింట్ ఆఫ్సే లాంచ్ చేయడం జరిగింది దాంట్లో కొత్త కొత్త ఫీచర్స్ కొత్త కాన్ఫిగరేషన్ స్మార్ట్ స్క్రీన్ స్మార్ట్ డిజైన్తో అందుబాటులోకి వచ్చింది One is that one is the android version and the other is the windows version based on J. And the beauty of this is a stand if you see it is very elegant. Right. So you can. We first started weighing scale that time electronic weighing scale in retail was unheard of. Like jewellery was already people were using. Some products but in retail and every was. Great. The youngest baby is going to be born now. Right, mm -hmm. so it is pass 8816A, fully designed and manufactured by in India in Bharat. Proudly made in, we want to launch. One mm -hmm. is the Android version. One is, an, one is the Android version, and the other is the Windows version based on J. And the beauty of this is a stand. If you see, it is very elegant, right? If you can see you can fully bend it. It's fully foldable. The packing the packing becomes only so much here, so it is very sleek. So this tool and mold has been completely done in India. As you can take a closer look, it says lot of counter space and. We had all only a square models, and uh, so this is a very new launch. and uh, We request your support to promote this particular product. Okay. Okay. Thank you. Namaste. I am Prabhu uh, Chandran from SA Taraka. We are a joint venture with a Japanese company uh, since 1986. Today, we are announcing the launch of our uh, brand new flagship POS system. It's a widescreen POS 816A and g j it is available both in the Windows version and the Android version. The beauty of this model is the elegant looks and the extremely compact counter space it occupies. We are confident that this will be a big winner in restaurant segment and the retail segment. Thank you. ఎస్ఏ ప్రోడక్ట్ ఈరోజు మన ఎస్ఏ ప్రోడక్ట్ కొత్త ప్రోడక్ట్ లాంచ్ అయింది వైట్ స్క్రీన్ మోడల్ అండ్ రెగ్యులర్ మోడల్ ఎండి ప్రభుచంద్రన్ గారు లాంచ్ చేశారు ఈ ప్రోడక్ట్ ఎస్ఏ కంపెనీ ఈజ్ వెరీ ఓల్డ్ కంపెనీ మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ ఇన్ ఇండియా సో ప్రొడక్ట్ కానీ ప్రొడక్ట్ సపోర్ట్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ మ్యానుఫ్యాక్చర్ ఇన్ ఇండియా ఇస్ ద ఫస్ట్ ప్రొడక్ట్ ఇది ఈ రేంజ్లో ఇదే ఫస్ట్ ప్రోడక్ట్ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయింది సో వీఆర్ వెరీ హ్యాపీ టు బి అసోసియేటెడ్ విత్ ఎస్ఏ అండ్ అండ్ ఫ్రమ్ దీమ్ థ్యాంక్ సో అందరికీ నమస్కారం అండి ఇక్కడ ఎస్ఏ కార్పొరేట్ బీట్ జరుగుతుంది దీంట్లో ఎస్ఏ పార్ట్నర్స్ ఎంప్లాయీస్ అందరూ పాల్గొనడం జరిగింది వీళ్ళందరికీ ఒక మీట్ అండ్ ట్రీట్ అనే ప్రోగ్రాంతో అందరి పార్ట్నర్స్ని ఇక్కడ ఒకే వేరే పిలిచి మీటింగ్ జరపడం జరిగింది అదేవిధంగా పాస్ట్ ప్రోడక్ట్స్ అనేది పాయింట్ ఆఫ్ సేల్ బిల్లింగ్ మెషిన్స్ అండ్ ఎస్ఏ బియింగ్ మెషిన్స్ ఎస్ఏ కంపెనీ అనేది ఇండియాలోనే అతిపెద్ద కంపెనీ నెంబర్ వన్ కంపెనీ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ వైజ్ చూసుకుంటే పాస్ మెషిన్స్ కానీ వెయింగ్ మెషిన్స్ కానీ ద ఓన్లీ వన్ కంపెనీ ఇన్ ఇండియా ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసే ప్రోడక్ట్స్ ఆల్రెడీ మీరు మార్కెట్లో మొక్కలు చూస్తుంటారు ప్రతి సూపర్ మార్కెట్లో ప్రతి గోల్డ్ జ్యువెలరీ షాప్స్లోను ఇండస్ట్రీస్లోను వెయింగ్ బ్రిడ్జెస్లోను ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీస్లోను వాటర్ పాస్ మెషిన్స్ కూడా మీరు సూపర్ మార్కెట్స్లో హోటల్స్లో రెస్టారెంట్స్లో లేకపోతే రిటైల్ షాప్స్లో అన్నింటిలో కూడా పాస్ ప్రోడక్ట్స్ ఉంటాయి పాయింట్ ఆఫ్ సేల్ ప్రోడక్ట్స్ అండ్ బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అందించడం జరుగుతుంది ఇక్కడ అండ్ ఈరోజు కొత్తగా పాస్ మెషిన్స్ అంటే వైట్ స్క్రీన్ పాష్ మెషిన్స్ కొంచెం స్టైలిష్ మోడల్ లాంచ్ చేయడం జరిగిందనమాట విత్ హై ఎండ్ ప్రాసెసర్ అండ్ ఆండ్రాయిడ్ మోడల్ కూడా లాంచ్ చేయడం జరిగింది మీరు ఇక్కడ అందరూ వచ్చినందుకు అందరు